జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరు నరసింహులు శివకుమార్ జన్మదిన వేడుకలు జీడికంటి వీరాచల రామచంద్ర స్వామి సన్నిధిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ గణపురం శాసనసభ్యులు కడియం శ్రీహరి శాల్వాతో సత్కరించి ఉన్నత శిఖరాలకు ఎదగాలంటూ ఆశీర్వదించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, శ్రేయోభిలాషులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday.
ఇంకా పోవాలి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Okay, నేను వెళ్తాను జనగాంలో మీటింగ్.